ఒక వెబ్సైట్ లింక్ ఇంకొక సైట్ లో పేస్ట్ చేస్తే లేటెస్ట్ మూవీలు చూడొచ్చు. ఇది పైరసీ గాళ్ల లేటెస్ట్ టెక్నాలజీ. అది కూడా ఐబొమ్మ బప్పం సైట్లలో ఉన్న క్వాలిటీ సినిమాలను చూపించే ప్రయత్నం చేస్తున్నారు ఈ పైరసీ క్రిమినల్స్. ఐబొమ్మ కేసులో ఒక పక్క పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఎస్బీఐ టెక్నికల్ టీమ్ ని కూడా పిలిపించారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ పోర్టల్లో ఐబొమ్మ సినిమాలు ప్రత్యక్షమయ్యాయి. ఇన్సూరెన్స్ పోర్టల్లో పైరసీ సినిమాలు ఎలా వస్తున్నాయంటూ ఎస్బీఐ టీమ్ ని పిలిచి వివరాలు సేకరిస్తున్నారు అధికారులు. పోర్టల్ నుంచి లింక్ ని తొలగించే అంశాన్ని టీమ్స్ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన ఆ వైరస్ మాత్రం ఇంకా ఆగడం లేదు. కొత్త టెక్నాలజీని తెరపైకి తీసుకొచ్చాయి ఐబొమ్మ బప్పం సైట్లు. ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ పేరుతో కొత్త పైరసీ వెబ్సైట్ ప్రత్యక్షమైంది. ఐబొమ్మ బప్పం సైట్లలో లింక్ కాపీ చేసి ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ సైట్లో పేస్ట్ చేసి సినిమా చూసేలాగా ఈ కొత్త టెక్నాలజీని డెవలప్ చేశారు. సినిమా పైరసీ అనేది బిగ్ వైరస్. ఇంటర్నెట్ ఉన్నంత కాలం ఇది ఉంటుందని మరొకసారి నిరూపిస్తున్నారు ఈ పైరేట్స్. ఐబొమ్మ బప్పం వెబ్సైట్లు మూతపడినా వాటి ద్వారా వేరే సైట్లు క్రియేట్ చేసి సినిమాలను చూపిస్తున్నారు. అయితే ఈ కొత్త సైట్ ఎలా వచ్చింది, ఎస్బీఐ పేరుతో ఎందుకుంది, ఆ సంస్థ నిర్వహిస్తున్న సైటేనా అన్న విషయంపై ప్రశ్నిస్తున్నారు పోలీసులు. మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రణీత, ఏంటి కొత్త సైట్లు ఏంటి? మళ్ళీ ఆల్రెడీ ఎస్బీఐ టీమ్ ని కూడా పిలిచినట్టుగా తెలుస్తోంది. పోలీసులు వాళ్ళతో డిస్కస్ చేశారా? ఏం జరుగుతోంది?
సో వారి నుండి వివరాలు అయితే పోలీసులు తీసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏదైతే రీల్స్ చూసామో అటు S B I term life insurance labs అనేటువంటి ఒక వెబ్సైట్లో మొత్తం ఐబొమ్మకు సంబంధించినటువంటి సినిమా లింక్ అందులో క్లిక్ చేస్తే అందులో డైరెక్ట్ సినిమా అంతా కూడా ప్లే అవుతుంది. సో దీన్ని గుర్తించినటువంటి కొంతమంది నెటిజన్స్ దా లింక్ని వైరల్గా చేస్తూ ఆ రీల్ అంతా కూడా వైరల్గా చేస్తున్నారు. సో దీనిపైన సైబర్ క్రైమ్ పోలీసులు సైతం దృష్టి సారించారు. సో ఈ లింక్ ఎవరు క్రియేట్ చేశారు, ఎవరు దీన్ని పూర్తిగా వైరల్ చేసినటువంటి దానిపైన కూడా పోలీసులు ఫోకస్ చేశారు. అండ్ సేమ్ టైం ఐబొమ్మకి సంబంధించి కావచ్చు, బప్పం యాప్కి సంబంధించి కావచ్చు, ఇప్పటి వరకు ఇన్ని రోజులు ఒకైతే అయితే ఈ రోజు చాలా క్రూషియల్. ఎందుకంటే ఎవ్రీ ఫ్రైడే కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదో ఒక సినిమా రిలీజ్ అవుతూనే ఉంటుంది. రిలీజ్ అయినటువంటి కొద్ది గంటల్లోనే ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రింట్ అంతా కూడా ఐబొమ్మ, బప్పం, మూవీ రూల్స్ లాంటి సైట్స్లో ప్రత్యక్షం అవుతూ వస్తుంది. సో ఈరోజు ఈవినింగ్ వరకు చూడాల్సి ఉంది, ఏదైనా సరే కొత్త సినిమాకి సంబంధించి ఎక్కడైనా సరే ప్రింట్ వస్తుందా లేదంటే ఎవరు ఎక్కడి నుండి అప్లోడ్ చేస్తున్నటువంటి వివరాలు కూడా పోలీసులు రాబట్టేటువంటి అవకాశం ఉంది. సో లాస్ట్ వీక్ వరకు చూసుకున్నట్టయితే లాస్ట్ వీక్ వరకు ఈ ఐబొమ్మ సైట్ పనిచేస్తూనే ఉంది. లాస్ట్ వీక్ వీక్ వీకెండ్లో ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి అరెస్ట్ను పోలీసులు చూపించారు. ఆ తర్వాత ఆ సర్వర్ని అంతా కూడా పోలీసుగా షట్ డౌన్ చేసేసారు. సో ఇప్పుడు ఈ ఫ్రైడే రిలీజ్ అయ్యేటువంటి కొత్త సినిమాల ప్రింట్ కనుక ఏదైనా వెబ్సైట్లో ప్రత్యక్షం అవుతే ఆ వెబ్సైట్ వెంట పోలీసులు పడనున్నారు. ఆ వెబ్సైట్ని రన్ చేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా వాళ్ళ మీద అంతా టార్గెట్ చేస్తామంటూ పోలీసులు వారికి హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు ఐబొమ్మ, బప్పం, మూవీ రూల్స్ ఈ మూడు సైట్సే ప్రధానంగా పైరసీకి రిలేటెడ్గా నడిచాయి.
Right
సో ఫర్దర్గా కొన్ని మిర్రర్ వెబ్సైట్స్ని కూడా ఇప్పటికే పోలీసులు ఐడెంటిఫై చేశారు. సో అవి వాటిల్లో ఎక్కడైనా సరే కొత్త సినిమా కంటెంట్ ఎక్కడైనా వస్తుంది అనేటువంటి దానిపైన కూడా పోలీసులు దృష్టి సారించారు. ఏదైతే ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి ఎస్బీఐకి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో దాన్ని కూడా డిలీట్ చేయించేటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. ప్రత్యూష.
right Praneetha.